నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
ఫ్యాషన్ ఏదైనా ఇప్పుడు మన నగరంలో మెరుస్తున్నాయి. రాజమండ్రిలో ఎన్నో రకాల స్టోర్స్ మొదలవుతూ ఉంటాయి. లేటెస్ట్ ఫ్యాషన్ ట్రెండ్స్ ను అనుసరించి సంపూర్ణమైన ప్రపంచ స్థాయి నాణ్యత మరియు స్టైల్ గా స్టోర్స్ గా వస్తున్నాయి. రాజమండ్రి ఒక అత్యంత ప్రతిష్టాత్మక నగరంగా మారనుందని హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, బెంగళూరు నగరాలకు ధీటుగా ఏపీ నగరాలు ఎదుగుతున్నాయి. రాజమండ్రి తిలక్ రోడ్లో అమ్జద్ హబీబ్ ప్రీమియం సలూన్ ని నూతనంగా ఏర్పాటు చేశారు. సెలబ్రిటీ హెయిర్ స్టైలిస్ట్ అమ్జద్ హబీబ్ సలూన్ ని లాంఛనంగా ప్రారంభించారు. వంద సంవత్సరాల చరిత్ర కలిగిన హబీబ్ ఫ్యామిలీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రిలో అమ్జద్ హబీబ్ సెలూన్ ని ప్రారంభించడం సంతోషకరమన్నారు. జైళ్లలో ఉండే ఖైదీలకు సలూన్ రంగంలో శిక్షణ ఇచ్చి వారిని నిష్ణాతులుగా తీర్చిదిద్దడం శుభ పరిణామమని పేర్కొన్నారు.
I feel happy being here और ये मेरा एक ट्रिप बहुत इमोशनल ट्रिप है, ख़ासतौर से आपके शहर में, because जो इस इंडस्ट्री का फाउंडर था, uh, जो फादर ऑफ नेशन कहलाता है इस मामले में, हेयर स्टाइलिंग में, Mister Habib Ahmed, who started Habib's, and उनके जो uh, तीन बेटे थे, जिसमें जावेद, अमजद और परवेज, तीन बेटे थे, तो he has just left us on twenty fifth of September. So उस दौरान में दो सैलून की ओपनिंग हुई, I couldn't make it, but.
అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్యాషన్ ప్రపంచంలోనే అత్యధికంగా ప్రతి మానవులు కొనుక్కున్న విషయంలో ఫ్యాషన్ అనేది ప్రపంచం శాసించే విధంగా అయిపోయింది ఈరోజు. అలాగే ఆ ఫ్యాషన్ మెరుగుదిద్దు మెరుగుదిద్దేది ఈ సెలూన్స్. ప్రపంచంలోనే రకరకాల బ్రాండ్లతో ఉన్న వాటికి ఈవేళ మన రాజమహేంద్ర రాజమహేంద్రవరం కూడా ఒక కొత్త అభ్యున్నతి తెరదీస్తూ అనేక స్టాల్స్, అనేకమైన సెలూన్స్ మన రాజమండ్రికి వస్తున్నాయి. అలాగే ఈరోజు అమ్జద్ హబీబ్ ఆయన నేతృత్వంలో ఇక్కడ రాజమండ్రిలో ఒక సెలూన్ స్టార్ట్ చేసి దీంట్లో యూనిసెక్స్ సెలూన్గా, అంటే మెన్స్కి ఫీమేల్స్కి రెండు వేరువేరుగా కూడా చేస్తూ ఇప్పుడు జరుగుతున్న లేనిపోయిన స్పాలు అన్న విధానంలో వచ్చే అపవాదులు లేకుండా ఎవరికైనా విడివిడిగా పెట్టడం జరిగింది. అలాగే ఈ వ్యాపారంలో మరింత అభివృద్ధి చెందాలని చెప్పి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.
రాజమండ్రిలో అమ్జద్ హబీబ్ premium salon so grand launch చేయబడింది. మన ఫ్రాంచైజీ అషిత్ దాస్కి ధన్యవాదాలు and congratulate to him. So Ashit he's a inspirational person. Last ten years నుంచి కార్పొరేట్లో వర్క్ చేసి, మాతో పాటు వర్క్ చేసి, ఈ సెలూన్ అనేది లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్గా కష్టపడి మంచి అంబియన్స్ క్రియేట్ చేసి, separate female section, separate separate gents section create చేసి ఇక్కడ స్టార్ట్ చేశాము. అండ్ ఆల్ స్టాఫ్ ఎవరైతే ఇక్కడ వర్క్ చేస్తున్నారో ట్రైన్డ్ బై అమ్జద్ హబీబ్ అకాడమీ నుంచి. ఇది మన పదో సెలూన్, రెండు తెలుగు రాష్ట్రాల్లో పదో సెలూన్ ఈరోజు ఓపెన్ చేస్తున్నాం. అండ్ ఓవరాల్ ఇండియాలో ఫిఫ్టీ ఎయిత్ సెలూన్ ఇది. And coming to Amjad Habib, ఇది is derived from Habib's family and Javed Habib గారు. జావేద్ హబీబ్ గారు వాళ్ళ తమ్ముడు అమ్జద్ హబీబ్ గారు. అలాగే వాళ్ళకి మొత్తం ఇండియాలో చూసుకుంటే పదహైదు వందల ప్లస్ సెలూన్స్ పైగా వాళ్ళకు ఉన్నాయి. అండ్ రాజమండ్రి ఆ, పరంగా చూసుకునే కొద్దీ ఈ salon two thousand five hundred square ఫీట్లో two ఫ్లోర్స్గా divide చేసి కన్స్ట్రక్ట్ చేశారు. Separate female, separate gents section create చేశారు. అండ్ ఇక్కడున్న ప్రత్యేకత ఏమంటే ఏమిటంటే మన.